శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం, ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు, జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం, స్వామి శరణం. ఈ రోజు మనము శని వక్రగతిని వదిలేసి మార్గీ గతిలో వెళ్ళిన తర్వాత ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ప్రధానంగా శని కర్మకారకుడు, శనిదేవుడు కర్మకారకుడు. లాస్ట్ మూమెంట్ లో ఇప్పుడు శనిదేవుడు వచ్చాడు, కుంభరాశి లోపల ప్రవేశించుతున్నాడు. ఈ కుంభరాశి లోపల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లోపల ట్వంటీ నైన్ మార్చ్కు రాశి పరివర్తన చేసుకొని మీన రాశి లోపల అప్పుడు వెళ్ళబోతున్నాడు. కానీ అంతవరకు కుంభరాశి లోపలనే శనిదేవుడు ఉండబోతున్నాడు. ఇక కర్మకారకుడైన శనిదేవుడు సొంత రాశి లోపల ప్రభావం ఎలా ఇవ్వబోతున్నాడు, ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో ఇది నేనైతే శని మార్గి ప్రభావం చెప్తున్నానో ఇది మీరు లగ్న రాశి ఆధారంగా చూడడానికి ప్రయత్నించండి, అలాగే చంద్ర రాశి ఆధారంగా చూడడానికి ప్రయత్నించండి. అంటే ఏంటంటే మీ లగ్నం మేష లగ్నం ఉన్నట్లయితే, రాశి ధనుసు రాశి ఉన్నట్లయితే రెండు చూడండి, రెండు చూడండి, రెండు ప్రభావాలు మీ జీవితంలో తప్పకుండా మీకు కనబడి తీరుతాయి. కాబట్టి ఒక విషయం తెలుసుకోండి, కమెంట్ లోపల ఏదైనా చేయాలనుకున్నట్లయితే శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ కమెంట్ తప్పకుండా ప్రతి ఒక్కరూ చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఒక చిన్న విషయం ఏంటంటే శనికి సంబంధించిన పరిహారాల లోపల చాలా మంది చాలా రకరకాలుగా పరిహారాలు అడుగుతున్నారు. శనికి సంబంధించిన పరిహారాల లోపల ప్రత్యేకంగా మూడు పరిహారాలు చాలా చాలా తొందరగా దాని రిజల్ట్స్ పొందుతారు. మొదటిది ఏంటంటే ఆంజనేయ స్వామి ఆరాధన. ఆంజనేయ స్వామి ఆరాధన, హనుమంతుడు ఆరాధన ఎందుకు చేయాలి శనికి సంబంధించి అంటే హనుమంతుడి దగ్గర ధైర్యం చాలా ఎక్కువ ఉంది, ధైర్యం చాలా ఎక్కువ ఉంది. ఏ దేవుడి దగ్గర ఏదైతే ఎక్కువ ఉంటుందో ఆ దేవుడి నుంచి మనం అది ఆశించుతుంటాము. ప్రతి ఒక్క దేవుడి దగ్గర అన్నీ ఉంటాయి, కానీ హనుమంతుడి దగ్గర ధైర్యం, శక్తి, సాహస బలం అన్నీ ఉన్నాయి. కాబట్టి మనకేంటంటే శని, ఈ శని ప్రభావం లోపల ప్రత్యేకంగా ఏమవుతుందంటే పేషెన్స్ మన దగ్గర అంత ఎక్కువగా ఉండవు, తొందరపాటులు చాలా అవుతుంటాయి, తప్పులు చాలా అవుతుంటాయి. దాన్ని ఎదుర్కోవడానికి ధైర్యం చాలా అవసరం, బలం కూడా చాలా అవసరం. కాబట్టి ఆంజనేయ స్వామి ఆరాధన చేయాలి. రెండోది భైరవుడి ఆరాధన కూడా చేయాలి. భైరవుడి ఆరాధన, భైరవుడు ఆరాధన ఎందుకంటే శనిదేవుడు జీవితం లోపల ఏవైతే ఫలితాలు ఇస్తాడో మన కర్మ ఫలితాలు అనుసారంగా ఉంటాయి, మన కర్మ అనుసారంగా ఉంటుంటాయి. కొన్ని కొన్నిసార్లు మనం సరిగ్గా పని చేస్తాం, కొన్ని కొన్నిసార్లు సరిగ్గా పని చేయము. దాని ప్రభావం కూడా మన జీవితంలో దాని ఫలితం తప్పకుండా మనకు ఉంటది. ఈ జన్మలో ఏ తప్పు చేయకపోయినా గత జన్మలో ఏదైనా చేసినట్లయితే దాని ప్రభావం కూడా ఈ జన్మలో మనం తప్పకుండా అనుభవించాల్సిందే. ఆ దీనివల్ల కాలభైరవుడు ఆరాధన చేసిన కూడా చాలా చాలా మంచి జరుగుద్ది. మూడో దేవత కనుక చూసుకుంటే కాళికా అమ్మవారు. కాళికా అమ్మవారు ఆరాధన ప్రతి ఒక్కరు చేయాలి. అలాగే కానీ కొందరు ఏంటంటే ఈ కాళికా అమ్మవారు పేరు పేరు వినగానే వినగానే చాలా మంది భయపడతారు, అరే ఉగ్ర దేవత ఎలా ఆరాధన చేయాలని కాస్త ఒక రకమైన మనసు లోపల సందేహం ఉంటూ ఉంటది. కానీ పర్వాలేదు, కాళికా అమ్మవారు ఆరాధన చేసినా ఏం తప్పు కాదు. అమ్మవారు అంతటా అమ్మవారే కదండి. ఉగ్రదేవత ఏంటి, సౌమ్య దేవత ఏంటి? ప్రెజెంట్ కనుక చూసినది శని కుంభరాశిలో ఉన్నాడు. శని అలాగే రాహు సంబంధం చూసినది ద్విద్వాదశ సంబంధం ఉన్నది, అంత బాగుండదు. ప్రెజెంట్ మీరు చూసుకున్నది గ్రహమానానుసారంగా ప్రపంచం లోపల పరిస్థితులు చాలా చాలా ప్రతికూలతతో పాటు ముందుకెళ్తున్నాయి. ప్రతి చోటు మీరు చూసినట్లయితే కాస్త విరుద్ధ ప్రవర్తనని ఎక్కువ కనబడుతుంది అన్ని చోట్లనే. దానివల్ల ఏంటంటే కాళికా అమ్మవారి ఆరాధన కూడా తప్పకుండా చేయాలి. కాళీ అమ్మవారు కాలాన్ని శాసించుద్ది కాబట్టి కాళికా అమ్మవారు ఆరాధన చేస్తే ఈ మూడు పరిహారాలు చేయండి. ఈ మూడు పరిహారాల లోపల ఏదైనా ఒకటి చేయండి, కానీ తప్పకుండా శనికి సంబంధించిన పరిహారాల లోపల దీనికి చాలా చాలా ఎక్కువగా ప్రధానం ఉంది. ఇక మీ జాతకం లోపల శనికి సంబంధించిన దానాలు, దోషాలు ఏదైనా ఉన్నట్లయితే దానికి సంబంధించిన దానాలు మీరు చేయడానికి ప్రయత్నించండి. అలాగే ప్రతి ఒక్కరికి మామూలుగా చెప్తుంటాను, ఏనాటి శని అర్ధాష్టమ శని చతుర్థ శని కంటక శని సమయం లోపల ఛాయాదానం తప్పకుండా చేయాలి. ఛాయాదానం తప్పకుండా చేయాలి. ఆ ఛాయాదానం ఎలా చేయాలో మనం ఇంతకుముందు చెప్పడం జరిగింది. కుదిరినట్లయితే మీరు చూడడానికి ప్రయత్నించండి. ఇప్పుడు ఈ రోజు ప్రత్యేకంగా మనం ఏం తెలుసుకోబోతున్నామంటే ఎవరికి ఎలా ఉండబోతుంది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. Karkataka రాశి. Karkataka రాశి వారి కనుక చూసుకున్నట్లయితే సాటర్న్ ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే రాశి నుంచి అష్టమ స్థానంలో గోచరం చేయబోతున్నాడు. సప్తమాధిపతి అలాగే అష్టమాధిపతి అయి ఉండి అష్టమ స్థానంలో గోచరం చేయడం అంటే దీనిలో వక్రగతి నుంచి మార్గీగతిలో రావడం శని ప్రభావం Karkataka రాశి వారికి కొన్ని విషయాల లోపల ఏంటంటే కాస్త స్ట్రగల్ ఎక్కువ చేయాల్సి వస్తుంది రాబోయే రోజుల్లో. స్ట్రగల్ ఎలాంటి విషయంలో ఫస్ట్ అది తెలుసుకోండి. ఏదైనా కొత్త పని కనుక మీరు చేస్తున్నట్లయితే అటుపక్క నుంచి మీకు సహయోగం లభించుద్ది. ఏదైనా ముందు నుంచి సగంలో ఏదైనా పని ఆగిపోయినట్లయితే అది మళ్ళీ మొదలు పెడుతున్నట్లయితే అందులో బాగుంటది. ఎవరైతే ప్రత్యేకంగా ఈ పీరియడ్ లోపల ఏదైనా సేల్స్ కి సంబంధించిన ఏదైనా పని మొదలు పెట్టినట్లయితే ఆ పని అస్సలు జరగదు. కాబట్టి సేల్స్ సేల్స్ కి సంబంధించిన ఎలాంటి పని ఇప్పుడు మొదలు పెట్టకండి. మ్యానుఫ్యాక్చరింగ్ కి సంబంధించిన ఏదైనా పని చేయాల్సి ఉన్నట్లయితే, ఏదైనా పెండింగ్ ఉన్నట్లయితే దాన్ని చేయండి, బాగుంటారు. ఎవరైతే astrology నేర్చుకుంటున్నారో, ఎవరైతే పండితులు ఉన్నారో, ఎవరైతే పురోహితులు ఉన్నారో, ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో, ఎవరైతే అడ్వకేట్స్ ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా రియల్ ఎస్టేట్ లోపల ప్రత్యేకంగా బ్రోకర్ లాంటి పని చేస్తున్నారో అలాంటి జాతకులకి శని మార్గి ప్రభావం అనుకూలంగా ఉండబోతుంది. కానీ అష్టమ స్థానంలో ఉన్న శని కాస్త ఒక రకంగా ఏంటంటే తెలియని ఒక భయము, కాస్త ఆందోళన, మంత్రశాస్త్రం, యంత్రశాస్త్రం, తంత్రశాస్త్రానికి సంబంధించిన విషయాల లోపల చాలా ఎక్కువ జ్ఞానం ఇవ్వడానికి చాలా ప్రయత్నించుతాడు ఇక్కడ శనిదేవుడు. బై బర్త్ మీ జాతకంలో కనుక కుంభరాశిలో కనుక కేతు ఉన్నట్లయితే, బై బర్త్ కుంభరాశిలో మీ జాతకంలో దేవగురు బృహస్పతి కనుక ఉన్నట్లయితే ఇది ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల చాలా ముందుకు వెళ్ళడానికి చాలా అద్భుతమైన యోగం అని మనం చెప్పుకోవచ్చు. సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ కనుక చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి దశమ స్థానం పైన ఉండబోతుంది. దీని ప్రభావం ఒక రకంగా చూసుకున్నట్లయితే కార్యక్షేత్రాల లోపల కార్యక్షేత్రాల లోపల కాస్త స్పెషల్ కొన్ని విషయాల లోపల మీకు అనుకూలంగా ఉండబోతుంది. స్పెషల్ కొన్ని విషయాలు అనుకూలంగా అంటే ఏంటంటే ప్రత్యేకంగా మీరు ఒక పని చేస్తున్నారు, ఆ పని సగంలోనే ఆగిపోయింది, కానీ వేరే ఒక వ్యక్తి వచ్చి పని చేయాలి, కానీ అక్కడ ఏంటంటే మీరు ప్రయత్నం చేయడం వల్ల ఆ పని పూర్తయ్యే అవకాశం కూడా ఇక్కడ కనబడుతుంది. అని తొందరపాటు ఎలాంటి విషయాల్లో అస్సలు చేయకండి. సాటర్న్ సెవెంత్ ఆస్పెక్ట్ చూసుకున్నట్లయితే ధనస్థానం పైన ఉండబోతుంది. కాస్త వాణి పట్ల నియంత్రణ పెట్టుకొని డబ్బు విషయం లోపల కాస్త భయం తప్పకుండా రాబోయే రోజుల్లో Karkataka రాశి వారికి కలిగి తీరుద్ది. కానీ ధన ప్రాప్తి అవుద్దా అవ్వదంటే తప్పకుండా ధన ప్రాప్తి అవుతుంది. డబ్బు మీ దగ్గర ఖర్చు అయినా కూడా డబ్బు మళ్ళీ మీ దగ్గర వస్తుంటది. ఎందుకంటే దేవగురు బృహస్పతి మీకు మంచి పొజిషన్ లో అనుకూలంగా ఉండడం వల్ల ధన ప్రాప్తి మీకు తప్పకుండా కలిగి తీరుద్ది. కానీ ధనం పోతుంటది, ధనం వస్తుంటది, ఇది ఒకటి విషయం తెలుసుకోండి. కానీ డబ్బు వల్ల ఏ పని మీద అయితే అస్సలు ఆగదు. మీరు డబ్బు డబ్బు గురించి ఏదైనా పని ఆపినట్లయితే ఆ డబ్బు అట్టి అక్కడనే ఆగిపోద్ది. అంటే కొందరు ఏంటంటే ఈ ఖర్చు అలానే పెండింగ్ పెట్టి తర్వాత చూడాలనుకుంటారు. ఆ ఖర్చు మీరు ఎంతవరకు అయితే చేయరో అంతవరకు మీ ధన ప్రాప్తి కూడా కలగదు, కొన్నిసార్లు అవుతుంటది. సాటర్న్ టెన్త్ పదో దృష్టి కనుక చూసుకున్నట్లయితే పంచమ స్థానం పైన ఉండబోతుంది. ప్రేమికులకు కనుక చూసుకున్నట్లయితే ఈ ప్రభావం ఏదైతే ఉందో పెళ్లి వరకు తీసుకునే యోగం అయితే కనబడుతుంది. ప్రేమికులు ఎవరైతే Karkataka రాశి వారు ఉన్నారో వాళ్ళకి ప్రేమ జీవితం లోపల సక్సెస్ఫుల్ పొజిషన్ సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. కొత్త ప్రేమ సంబంధం ఏర్పడే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ఇదే పీరియడ్ లోపల ఎవరైతే విద్యార్థులు IT field లోపల పనిచేస్తున్నారో, IT field కి సంబంధించిన సబ్జెక్ట్ లోపల నేర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారో అలాంటి వాళ్ళకు కూడా బాగుండబోతుంది. Online data entry, data coding లోపల ఏదైనా ప్రాబ్లం జాబ్ కోసం వెయిట్ చేస్తున్నట్లయితే అలాంటి వారికి జాబ్ దక్కే అవకాశం కూడా ఇక్కడ ఉండబోతుంది. ప్రత్యేకంగా వ్యాపారస్తులకు కనుక చూసుకున్నట్లయితే వ్యాపారం లోపల ఏదైనా ఎక్స్పాండ్ చేయాలనుకున్నట్లయితే ఈ టైంలో మీరు ఎక్స్పాండ్ చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు మీరు ఎక్స్పాండ్ చేస్తే దీని ప్రభావం ఏదైతే ఉందో two thousand twenty five after March తర్వాత దీని బెనిఫిట్ మీరు చూస్తారు. కాబట్టి ఈ రోజు ఎక్స్పాండ్ చేసాం, రేపు మార్నింగ్ గిరాకులు అంటే కస్టమర్స్ వచ్చి మీ షాప్ ముందు నిల్చోరు, టైం పడుతుంది. కానీ ఎక్స్పాండ్ చేయాలనుకున్నట్లయితే తప్పకుండా now you can expand your business. ఇది శని ప్రభావం Karkataka రాశి వారికి ఉండబోతుంది. అంటే ఇది గుడ్ బ్యాడ్ ఒక రకంగా చెప్పాలంటే గుడ్ అని అనుకోండి. ఎందుకంటే గతంలో ఏంటంటే కాస్త పనులు ఆగిపోయాయి, రాబోయే రోజులు అలా కాదు. కాస్త జాగ్రత్తతో, రెస్పాన్సిబిలిటీతో, కాస్త బాధ్యతతో పని ముందుకెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధైర్యాన్ని అస్సలు మీరు కోలుకోకండి, ధైర్యం పెట్టుకొని పని చేయండి, బాగుంటారు. పరిహారాలు చేయాల్సిన అవసరం మీకు తప్పకుండా ఉంది. ముందు నుంచి మీరు ఏవైతే చేస్తున్నారో అవే దాన్ని కొనసాగుతూ ముందుకు తీసుకెళ్ళండి, బాగుంటారు. ఇక simha rasi వారి కనుక చూసుకున్నైతే simha rasi వారికి సాటర్న్ సిక్స్త్ అలాగే సెవెంత్ లార్డ్ అయి ఉండి సెవెంత్ హౌస్ లోపలనే రెట్రోగేట్ నుంచి మార్గి కాబోతున్నాడు. కాబట్టి చూసుకున్నైతే simha rasi వారికి ఈ ప్రభావం ఏదైతే ఉందో ఒక పరంగా చెప్పాలంటే పర్వాలేదు, నార్మల్ గా అని చెప్పుకోవచ్చు. దాంపత్య జీవితానికి సంబంధించిన విషయాల లోపల ఈ సాటర్న్ మీకు చాలా ప్రాబ్లం ఇస్తాడు, చాలా ప్రాబ్లం ఇస్తాడు. నేను మీకు ఎందుకు ఈ ప్రాబ్లం అంటే అది తెలుసుకోండి. రాశి నుంచి షష్ఠ స్థానం దేవగురు బృహస్పతి రాశి ఉండబోతుంది. రాశి నుంచి షష్ఠ స్థానం దేవగురు బృహస్పతి రాశి సారీ అష్టమ స్థానంలో దేవగురు బృహస్పతి రాశి ఉండబోతుంది. షష్ఠ స్థానం లోపల కూడా సాటర్న్ రాశి ఉండడం వల్ల, షష్ఠాధిపతి సప్తమం ఉండడం వల్ల దాంపత్య జీవితానికి సంబంధించిన విషయాల లోపల ప్రాబ్లం తప్పకుండా ఇక్కడ సాటర్న్ మీకు ఇబ్బందులు రాబోయే రోజుల్లో తప్పకుండా మీకు ఇచ్చి తీరుతాడు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీ పార్ట్నర్ కావచ్చు, మీ బిజినెస్ మ్యాన్ కావచ్చు, వాళ్ళు వ్యక్తిగత జీవితం లోపల వ్యాపారం లోపల ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నట్లయితే ఈ పీరియడ్ లో కాస్త జాగ్రత్తగా చూసుకొని స్టార్ట్ చేయమని చెప్పండి. లేకపోతే లాస్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ భాగ్యస్థానం పైన ఉండడం వల్ల ఇది ఆధ్యాత్మిక క్షేత్ర దృష్టికోణం నుంచి simha rasi వారి జీవితం లోపల కాస్త ప్రగతి కనబడుతుంది. అంటే ఇంతవరకు ఏం చేయలేని పరివర్తన రాబోయే రోజుల్లో మీరు చేయబోతున్నారు. అంటే పరివర్తన ఏంటంటే తెలుసుకోండి, ఆధ్యాత్మిక క్షేత్రం లోపల భక్తి విషయాల గురించి చాలా జ్ఞానం తెలుసుకొని దానిలో కాస్త మార్పు చేసుకోవడం, భగవంతుడు నిజం మిగతా అంత అబద్ధమని ఏదైతే నిజం ఉందో దైవీ సత్యం అది మీరు రాబోయే రోజుల్లో కాస్త కొన్ని విషయాల లోపల తప్పకుండా అనుభవించబోతున్నారు. అది ట్రావెలింగ్ కూడా రాబోయే రోజుల్లో జరగబోతుంది. తీర్థక్షేత్రాలు కూడా రాబోయే రోజుల్లో మీ కుటుంబాలు జరిగే అవకాశం కూడా ఉండబోతున్నాయి.
simha rasi వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫాదర్ వ్యక్తిగత జీవితం లోపల కెరియర్ కి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే మీ వల్ల, మీరు ఇచ్చిన సలహా వల్ల కాస్త వాళ్ళకి సూటబుల్ కాస్త ఆన్సర్ దక్కే అవకాశం కూడా ఇక్కడ simha rasi వారు కనబడుతుంది. అలాగే simha rasi వారి ఫాదర్ ఎవరైతే ఉన్నారో simha rasi వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చడానికి కూడా simha rasi వారి ఫాదర్ simha rasi వారి కోసం చాలా ప్రయత్నం అయితే జరగబోతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే గురు అనుగ్రహం కూడా ఇక్కడ simha rasi వారికి ప్రెజెంట్ కనబడుతుంది. గృహ యోగం కూడా ప్రెజెంట్ simha rasi వారికి కనబడుతుంది. సెవెంత్ ఆస్పెక్ట్ చూసుకున్నైతే రాశి పైన ఉండడం వల్ల ఇది కాస్త ఏంటంటే ఏ పని టైంకి అస్సలు కానివ్వడు. సాటర్న్ ఏ పని టైంకి అస్సలు కానివ్వడు. రెండు రోజులు జరగాల్సిన పని ఇరవై రోజులు, రెండు నెలలు, లేకపోతే రెండు సంవత్సరాలు కూడా కొన్ని కొన్నిసార్లు అవుతుంటది. దీని ప్రభావం సాటర్న్ మీకు ఇస్తుంటారు. కానీ ఒక రకమైన భయాన్ని కూడా సాటర్న్ మీకు ఇస్తాడు. అజ్ఞాన భయం అంటే నిజమేంటి అబద్ధం ఏంటి తెలియని స్థితి లోపల ఏవైతే మనం డిసిషన్ తీసుకుంటామో అలాంటి డిసిషన్స్ కి ముఖ్యమైన కారకుడు శనిదేవుడు. ఇది ఒక రకమైన భయాన్ని మీకు తప్పకుండా సాటర్న్ మీకు ఇచ్చి తీరుతారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే సాటర్న్ టెన్త్ అంటే పదో దృష్టి కనుక చూసుకున్నట్లయితే చతుర్థ స్థానం పైన ఉండబోతుంది. కుటుంబం లోపల కాస్త వాతావరణం సంతోషకరంగా ఉండబోతుంది. పెళ్లి యోగం కనబడుతుంది, గృహయోగం కనబడుతుంది, వాస్తు యోగం కనబడుతుంది. అలాగే సొంతంగా ఏదైనా ప్రాపర్టీ, ఏదైనా ఓన్ వెహికల్ ఏదైనా కొనాలనుకున్న కనుక రాబోయే రోజుల్లో ఈ అవకాశాలు అయితే ఇక్కడ ఈ simha rasi వారు కనబడుతున్నాయి. ఒకవేళ భయభర్త మీ జాతకం లోపల ఇక్కడ వృశ్చిక రాశిలో కనుక రాహు లేకపోయినట్లయితే, కేతు లేకపోయినట్లయితే, కుజుడు లేకపోయినట్లయితే, సూర్యుడు ఉన్నట్లయితే ఇది కుటుంబం లోపల పెద్ద ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంటారు. ఇక్కడ మీ జాతకంలో వృశ్చిక రాశిలో శుక్రుడు ఉన్నట్లయితే ఆడవాళ్ళ వల్ల మీ వ్యక్తిగత కెరియర్ లోపల ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఎందుకంటే సాటర్న్ ప్రభావం ఏదైతే ఉంటుందో అది లాస్ట్ మూమెంట్ టెన్త్ ఆస్పెక్ట్ లోనే మొత్తం దాగున్నది. మీరు జాతకంలో కూడా అలాగే ప్రభావం ఉంటుంది, అలాగే గోచరంలో కూడా అలాగే ఉంటుంది. కాబట్టి దీని ప్రభావం కుటుంబం పైన తప్పకుండా ఉండి తీరుద్ది. వృశ్చిక రాశి ఇది రహస్యమైన రాశి కాబట్టి కుటుంబం లోపల ఏమవుతుంది ఏమవ్వట్లేదు తెలుసుకోవడం కాస్త కొన్ని విషయాల్లో కొన్నిసార్లు కష్టాలు అనిపిస్తాయి. అంటే కొన్నిసార్లు అర్థం అవ్వదు ఫ్యామిలీ లోపల ఏం నడుస్తుందని, దీని పట్ల కాస్త ఆందోళన మీకు ఉండే అవకాశం కూడా ఉండబోతుంది. simha rasi వారి ఫలితాలు తప్పకుండా చేసుకోండి, పరిహారాలు తప్పకుండా మీరు చేసుకోవాల్సిందే. ప్రతిరోజు శివుడికి అభిషేకం చేసుకోండి, కుదిరినట్లయితే ప్రతి Saturday ఉపవాసం చేయండి. అండ్ అలాగే ఎవ్రీ Saturday పీపల్ వృక్ష అంటే రావి చెట్టుకు పూజించండి. ప్రదోష సమయం లోపల ప్రత్యేకంగా ఛాయాదానం తప్పకుండా మీరు చేయడానికి ప్రయత్నించండి. ఇక kanya Rasi వారికి ఎలా ఉంది చూసుకున్నట్లయితే kanya Rasi వారికి కనుక చూసుకున్నట్లయితే రాశి నుంచి షష్ఠ స్థానంలో శనిదేవుడు వక్రగతి నుంచి మార్గి గతి లోపల వెళ్ళబోతున్నాడు. చూసుకున్నట్లయితే ఇక్కడ kanya Rasi వారికి మరి అంత ఇబ్బంది అయితే కనిపించట్లేదు. మరి అంత ఇబ్బంది వల్ల భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు అలా అంటున్నా అంటే షష్ఠ స్థానం ఇది ఉపచయ భావం, షష్ఠ స్థానం ఇది త్రిషడా భావం. ఈ భావంలో కనుక ప్రత్యేకంగా సాటర్న్ ఉండడం వల్ల ఇది శత్రు అంతయోగం అంటారు. ప్రాబ్లమ్స్ వస్తాయి మీకు, తప్పకుండా ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ ఆ ప్రాబ్లం పానం వరకు తీసుకెళ్ళేంత ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఏంటి ప్రాణం వరకు అయితే తీసుకెళ్ళేంత ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. కానీ ఈ ప్రాబ్లమ్ని సాటర్న్ ఏ విధంగా కావచ్చు, ఎలా కావచ్చు, మిమ్మల్ని సాటర్న్ కాపాడి తీరుతాడు. సాటర్న్ మిమ్మల్ని తప్పకుండా హెల్ప్ చేసి తీరుతాడు. అండ్ దాంతోపాటు ఈ సాటర్న్ సహయోగం మీకు తప్పకుండా లభించి తీరుద్ది. ఎవరికైతే కన్యారాశి వారికి జాబ్ లేదో, జాబ్ వల్ల ఎవరైతే ఏ కన్యారాశి వారు చాలా ఇబ్బంది పడుతున్నారో, జాబ్ కోసం సర్చింగ్ చేస్తున్నారో వాళ్ళు ప్రత్యేకంగా ఇప్పుడు ప్రెజెంట్ కనుక మీరు ప్రయత్నించినట్లయితే మంచి మంచి అవకాశాలు మీ పట్ల కనబడుతున్నాయి. నాకు ఇంత శాలరీ ఉంటేనే ఇంత జాబ్ చేస్తాను మొండి పట్టకండి. ఫస్ట్ జాబ్ చేయండి ఏదైనా, then experience తీసుకొని then ముందుకు వెళ్ళండి. మొండి పట్టు పట్టినట్లయితే తర్వాత మీకు అది కూడా రాదు. ఎందుకంటే ప్రెజెంట్ మీ రాశిలో రాహు, సప్తమ స్థానంలో రాహు గోచరం నడుస్తుంది కాబట్టి మీకు ఇచ్చిన మీకు ఇచ్చే అవకాశాలు ఎవరైతే ఉంటారో మీ క్లయింట్స్, వాళ్ళ మైండ్లో రకరకాలుగా ఆలోచనలు వస్తుంటాయి. మీకు అనిపిస్తే ఫోన్లో చాలా బాగా మాట్లాడతారు, మీరు రండి మీకు అవకాశం ఇస్తుంటారు. కానీ మీరు ప్రత్యక్షంగా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే సార్ సారీ సార్ ఏమనుకోకుండా తర్వాత చూద్దామంటారు, ఇలా అవుద్ది. కాబట్టి ఎప్పుడైతే మీకు అవకాశం వస్తుందో అప్పటికప్పుడే మీరు ఒప్పుకోండి, తర్వాత చూద్దాం అన్నట్లయితే ఇంకా మీరు తర్వాత చూడాల్సిందే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అప్పుల నుంచి చాలా కాస్త బాధ ఉండబోతుంది. చిన్న చిన్న విషయాలు అప్పు బాధ తప్పకుండా ఉంటుంది, ఆరోగ్యపరమైన సమస్య కూడా ఉండబోతుంటది. దాంతో పాటు కనుక చూసుకుంటే ఫైనాన్స్ ప్రాబ్లం అయితే చెప్పాను, అప్పు రోగ రిపురు శత్రువుల నుంచి బాధ ఉంటుంది. కానీ శత్రువులు ప్రత్యేకంగా చూసుకుంటే బయట వాళ్ళ ఇంట వాళ్ళ ఇంట్లో వాళ్ళంటే ఈ పంచమాధిపతి షష్ఠ స్థానంలో ఉండడం వల్ల సంతానానికి సంబంధించిన భవిష్యలో సంతానానికి సంబంధించిన భవిష్య నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త కుటుంబం లోపల చుట్టుపక్కల వాళ్ళే జీవితం లోపల ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వడం వల్ల శత్రువులు వాళ్ళు అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. అంటే ఇండైరెక్ట్ చెప్పాల్సింది ఏంటంటే మీ వాళ్ళే మీకు కొన్ని విషయాల లోపల శత్రువులు అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ చూసుకున్నైతే అష్టమ స్థానం పైన ఉండబోతుంది. ఎవరైతే ఎల్ఐసి ఏజెంట్స్ పనిచేస్తున్నారో, ఎవరైతే ప్రత్యేకంగా బ్రోకర్స్ ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా మార్కెటింగ్ లోపల ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా IT field లోపల జాబ్ చేస్తున్నారో, ఎవరైతే ప్రత్యేకంగా ఆస్ట్రాలజర్స్ ఉన్నారో, ఎవరైతే అడ్వకేట్స్ ఉన్నారో, ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో అలాంటి జాతకులకు కన్యారాశి వారికి ఈ పీరియడ్ బాగానే ఉండబోతుంది. కొన్ని విషయాల లోపల మంచి అవకాశం అయితే ఈ శనిదేవుడు మీకు తప్పకుండా ఇచ్చి తీరుతాడు. కానీ ఇది నేను చెప్పిన విషయాల్లో కనుక లేకపోతే వేరే ఏదైనా ఉన్నట్లయితే ఇదే శనిదేవుడు మీకు కాస్త భయాన్ని కూడా ఇస్తాడు. ఇదే శనిదేవుడు మీకు కాస్త భయాన్ని కూడా ఇస్తాడు. ఎలాంటి భయం తెలుసుకోండి. ప్రాబ్లం ఉంది కానీ ఆ ప్రాబ్లం ఏంటి మీకు అర్థం అవ్వదు. సమస్య ఉంది కానీ సమస్య మీకు అర్థం అవ్వదు. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే మీ రాశిలో ప్రెజెంట్ కేతు గోచరం నడుస్తుంది. కేతు గోచరం రాశి లోపల షష్ఠ స్థానంలో సాటర్న్ ఉండి థర్డ్ ఆస్పెక్ట్ అష్టమ స్థానాన్ని చూడడం వల్ల రోగాన్ని కూడా డాక్టర్ అస్సలు పసిగెట్టడు. డాక్టర్ కూడా రోగం అర్థం అవ్వదు. అలాంటి కండిషన్ హెల్త్ సంబంధించిన ప్రాబ్లం అవుతుంది. ఒకవేళ అంత ప్రాబ్లం ఏదైనా ఉన్నట్లయితే మీరు ప్రత్యేకంగా చేయాల్సింది ఏంటంటే ప్రతి మంగళవారం రోజున ప్రతి మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి ఎర్రపప్పు అలాగే బెల్లం దాన్ అంటే గుడిలో పెట్టరండి. అలాగే పెట్టే వచ్చేటప్పుడు నలభై ఏడు ప్రదక్షిణలు తప్పకుండా మీరు చేయండి. ఇది ఎప్పుడు ఎంతవరకు చేయాలంటే ఎంతవరకు అయితే కూజు సాటర్న్ మీన రాశిలో రాడో అంతవరకు మీరు చేస్తూనే ఉండాలి. సాటర్న్ సెవెంత్ ఆస్పెక్ట్ చూసుకున్నైతే మీ రాశి నుంచి ద్వాదశ స్థానం పైన ఉండబోతుంది.
ముందు నుంచనే కోర్ట్ కేసు, పోలీస్ కేసు ఇలాంటి సంబంధించిన విషయాల లోపల ఏదైనా ప్రాబ్లం నడుస్తున్నట్లయితే, కాస్త చిక్కుముళ్ళు ఉన్నట్లయితే అటు నుంచెలా కాస్త సాల్వ్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. విదేశాలకు వెళ్ళాలని చాలా రోజుల నుంచి ఎవరైనా ప్రయత్నం చేస్తున్నట్లయితే అటుపక్క నుంచి మీకు కాస్త అవకాశాలు కనబడుతున్నాయి. ఇండియాలో ఉన్న వ్యక్తులు మిమ్మల్ని సహకరించరు, కానీ ఎవరైతే ఫారెన్ లో అవుట్ ఆఫ్ కంట్రీ ఉన్నారో వాళ్ళు మీకు తప్పకుండా ఆదుకుంటారు, వాళ్ళ నుంచి తప్పకుండా మీరు సహకారం పొంది తీరుతారు. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే రాబోయే రోజుల్లో కాస్త ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం కూడా ఇక్కడ కనబడుతుంది కన్యా రాశి వారికి. కానీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసి మీరు చేయడానికి ప్రయత్నించండి. అలాగే ప్రత్యేకంగా ఒక విషయం ఏంటంటే ఫిఫ్టీన్త్ నవంబర్ నుంచి ట్వంటీ డిసెంబర్ వరకు ఎలాంటి రకమైన ఇన్వెస్ట్మెంట్స్ అస్సలు బయట చేయకండి. ఒకవేళ చేయాల్సి వచ్చినట్లయితే ఎవరిదైనా సలహా తప్పకుండా తీసుకోండి, లేకపోతే రాంగ్ ఇన్వెస్ట్మెంట్ అయ్యే అవకాశం కూడా ఉండబోతుంది. సాటర్న్ టెన్త్ ఆస్పెక్ట్ చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి ప్రత్యేకంగా ఇది చూసుకున్నట్లయితే మీ తృతీయ స్థానం పైన ఉండబోతుంది. ట్రావెలింగ్ జరగబోతుంది. ఎలాంటి విషయాలు ట్రావెలింగ్ జరగబోతుంది? మన పని పూర్తి చేసుకోవడానికి అప్ డౌన్ ఏదైతే పని చేస్తుంటారో అలాంటి వారికి చాలా బాగా ఉండబోతుంది. ఎవరైతే ఇంటి నుంచి ముప్పై కిలోమీటర్ వరకు జాబ్ కోసం వెళ్తారో, మళ్ళీ రిటర్న్ ఇంటి ముప్పై కిలోమీటర్ వస్తారో అలాంటి వారికి ఇది సాటర్న్ మంచి ఫలితాలు ఇస్తాడు. ఇదే సాటర్న్ మీకు ప్రమోషన్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ట్రావెలింగ్ చేసే వారికి, ఎవరైతే ట్రావెలింగ్ చేస్తూ ట్రావెలింగ్ చేస్తూ జాబ్ చేస్తున్నారో వాళ్ళకి. అని ప్రత్యేకంగా ఏంటంటే కన్యా రాశి వారికి బ్రదర్స్ అలాగే సిస్టర్స్ నుంచి కాస్త ఒత్తిడి, లేకపోతే వాళ్ళ జీవితం లోపల ప్రాబ్లమ్స్ వల్ల మీరు మానసికంగా ఆందోళన పొందే అవకాశం కూడా కనబడుతుంది. కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మదర్కి హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో ప్రత్యేకంగా మీ చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో, అంటే మీ ఇంటి పక్కన ఎవరైతే ఉంటారో, మీ చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో వాళ్ళతో పాటు మీకు అంత కలిసి వచ్చే అవకాశం కూడా కనిపించట్లేదు. కానీ ఒక మాటలు చెప్పాలంటే సాటర్న్ ఏదైతే ఉన్నాడో మీకు అన్ని విషయాల లోపల సహకారం తప్పకుండా చేసి తీరుతాడు. ఇది ప్రాబ్లం సాటర్న్ మార్గి అయిన తర్వాత ఎక్కడంటే సప్తమ స్థానం వైపు వెళ్తున్నాడు. ఆల్రెడీ సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు. కాబట్టి తొందర లోపల అన్నీ కావాలని కనుక మీరు ఏదైనా ప్రయత్నం చేస్తున్నట్లయితే అది అస్సలు అవ్వదు, ఇంకా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. కాబట్టి తొందరపాటు అస్సలు చేయకండి. వాని పట్ల నియంత్రణ తప్పకుండా పెట్టుకోండి, లేకపోతే ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. అని మనసులు ప్రెజెంట్ మీ శత్రు ఏదైనా ఉందా అంటే మీ మనసు మీ శత్రు ఉంది ప్రెజెంట్. కాబట్టి మనసు పట్ల నిగ్రహ పెట్టుకోవడానికి కన్యారాశి వారు తప్పకుండా ప్రయత్నించండి. తొందరపాట్లు ఇలాంటి నిర్ణయాలు అస్సలు మీరు తీసుకోకండి. పరిహారాలు మీరు తప్పకుండా చేయాల్సింది నేను ఇంతకు ముందు ఏదైతే చెప్పానో అది చేయండి. అని ఇంకోటి ఏంటంటే మీ మీరు ఏదైతే ముందు నుంచి చేస్తూ వచ్చారో అది చేస్తుండండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.